మన భారత పురాణాల ప్రకారం మరణించిన ప్రతి జీవి పుణ్యాలు చేస్తే స్వర్గానికి, పాపాలు చేస్తే నరకానికి వెళ్తారని నమ్ముతారు. కానీ మరణించిన జీవి తన ప్రయాణం ఎలా మొదలు పెడుతుందో మన ఛానల్లో ముందటి వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ప్రస్తుతం జీవి మొదట వైతరణి నది దాటి యముడి చేత తీర్పు పొంది యమలోకంలో శిక్షలు అనుభవిస్తారు. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ యమలోకంలో అనేక నగరాలున్నాయి. వాటిని ఎలా దాటుకుంటూ అక్కడ రకరకాల నరకయాతన అనుభవించిన తర్వాతే యమలోకానికి చేరి శిక్షలు పొందడం జరుగుతుంది. ఈ విషయం మనలో చాలా మందికి తెలియదు. గరుడ పురాణం యమలోకంలో దక్షిణ ద్వారం గుండా ఉన్న 16 నగరాల గురించి వివరణ ఉంది. ఆత్మ ఏ ఏ నగరాల్లో ఎటువంటి హింసలు పొందవలసి ఉంది, అసలు వైతరణి నది ఎలా ఉంటుంది, ఆత్మ తన ప్రయాణంలో పడే కష్టాలు ఎలా ఉంటాయి, ఇలాంటి అన్ని చిక్కు ప్రశ్నల సమాధానం కోసం వీడియోలోకి వెళ్దామా? శరీరం వదిలిన జీవి ఆత్మ యమలోకానికి చేరే క్రమంలో కొన్ని హింసలను భరించవలసి ఉంది. కొంతమంది పాపాత్మలను యమభటులు అంకుశాలతో గుచ్చుతూ, వీపు మీద పొడుస్తూ, తాళ్లు కట్టి ఈడుస్తూ లాక్కుపోతారు. కొంతమంది పాపాత్మలను ఎర్రటి నూనెలో వేయిస్తారు. యమపాశాలతో బంధించి ఇంకొందరిని ఈడ్చుకుపోతారు. ప్రాణులందరూ తాము చేసిన పాపకర్మలను తలుచుకుంటూ ఏడుస్తూ ఎన్నో యాతనలు పడి యమలోకానికి వెళ్తారు. అలా జీవుడు యమలోక ప్రయాణం చేస్తూ తన పూర్వజన్మలో చేసిన పాపాలను తలుచుకుని వాటి గురించి ఆలోచన చేస్తూ వేగంగా యమలోకంలోకి ప్రయాణం మొదలు పెడతారు. అలా 17 రోజుల ప్రయాణం చేసి 18వ రోజు నాటికి గరుడ పురాణం చెప్పిన 16 నగరంలోని మొదటి నగరమైన సౌమ్య నగరానికి చేరుకుంటారు. సౌమ్య నగరం, ఈ నగరం చంద్ర సంబంధమైనది. ఇక్కడ ఎంతో మంది ప్రేతాత్మలు సమూహాలుగా ఉంటాయి. పుష్పభద్ర అనే నది ఇక్కడ ప్రవహిస్తుంది. దాని పరిసరాలలో విశాలమైన మర్రి చెట్లు ఉంటాయి. యమలోకంలోనికి జీవులను తీసుకుపోయే యమభటులు ఆ నగరంలో వారిని కొద్దిసేపు విశ్రాంతి తీసుకొనిస్తారు. అప్పుడు ప్రేత శరీరుడు తన మోహాన్ని విడవకుండా, అయ్యో నేను మరణించాక నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు, ఎలా బతుకుతారు అని బాధపడుతూ నేను సంపాదించిన సంపద క్షేమమేనా అని ఆలోచిస్తూ దుఃఖిస్తూ ఉంటాడు. అదే సమయంలో యమభటులు వచ్చి, మూర్ఖులారా, మీకు భార్య బిడ్డలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళకి మీకు సంబంధం ఎప్పుడో తెగిపోయింది, విశ్రమించింది చాలు, ఇంకా బయలుదేరండి అని కసిరి కొడతారు. ప్రేత శరీరులు తమ పుత్రులు లేక మన్మలు శ్రద్ధగా మాస్కం చేసి సమర్పించిన పిండాన్ని సౌమ్య నగరంలోనే భుజించి అక్కడి నుంచి బయలుదేరి సౌరి అనే నగరానికి వెళ్తారు. సౌరి నగరం ఇది సూర్య సంబంధమైనది. ఇక్కడ యమధర్మరాజుతో సమానుడైన జంగముడు అనే పేరు గల రాజు ఉంటాడు. అతన్ని చూడగానే ప్రేతజీవుడికి ఎంతో భయమేస్తుంది. అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నించినా ఫలితం ఉండదు. నెల రోజుల పైన 45 రోజుల లోపు పెట్టిన పిండాలను భుజించి ఆత్మలు అక్కడి నుంచి బయలుదేరతాయి. దారిలో ఆత్మలకు భయంకరమైన వాసాలు ఎదురవుతాయి. మూడవ నగరం సురేంద్ర భవనం. కొండల మీద ఉండే ఈ నగరాన్ని చేరుకున్న ప్రేత శరీరుడు అక్కడే కొద్దిసేపు విశ్రమిస్తాడు. రెండవ నెల మాసకంలో తన పుత్రుడు పెట్టిన పిండాలను ఆరగించి సంతోషంగా ఉంటాడు. అంతలోనే యమభటులు వచ్చి ఆత్మలను బంధించి ముందుకు తీసుకువెళ్తారు. ఆత్మ ప్రయాణించబోతున్న నాలుగో నగరం గాంధర్వ శైలం. అక్కడ మూడో మాసకంలో తనకు ఇవ్వబడిన పిండాన్ని స్వీకరించి తిరిగి నడవడం మొదలు పెడతాడు.
ఆత్మ గాంధర్వశైలం నుండి బయలుదేరి ఐదవ నగరమైన శైలగా నగరానికి చేరుకుంటాడు. అక్కడ నాలుగవ మాసకంలో తన పుత్రుడు పెట్టిన పిండాలను జలాన్ని గ్రహించి తిరిగి తన ప్రయాణం మొదలు పెడతాడు. ఆరవ నగరమైన క్రౌంచ పట్టణానికి చేరుకుంటాడు. క్రౌంచ పట్టణం కొంగలకి నిలయం. అక్కడికి చేరాక ఐదవ మాసంలో తన పిండాలను ఆరగించి కొద్ది కాలం అక్కడ గడిపి కౌరపురణ పట్టణానికి వెళ్తాడు. ఆత్మ అక్కడ కొన్ని రోజులు విశ్రమిస్తాడు. తరువాత యమభటులు లాక్కుపోగా ఎంతగానో విలపిస్తూ ధర్మరాజు సోదరుడైన విచిత్రుడు పాలించే చిత్రభవనానికి చేరుకుంటాడు. ఆత్మ ప్రయాణం చిత్రపురి వైతరణి నది చేరుకుంది. అప్పటిదాకా సాఫీగా సాగిపోతున్న ఆత్మ ప్రయాణం చిత్రపురి చేరగానే మారిపోతుంది. అక్కడ భయంకరంగా ఉన్న విచిత్రుడు దర్శనమిస్తాడు. అతన్ని చూసి భయపడి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న ఆత్మ అక్కడున్న కొందరు పల్లెవాళ్ళు, ప్రేతుడా, ఇది చిత్రపురి, ఇదిగో ఇక్కడ వైతరణి నది ప్రవహిస్తుంది, దీని నువ్వు దాటి ముందుకు సాగాలి, అదిగో అక్కడ ఓడ ఉంది, ఇది పుణ్యాత్ములకు మాత్రమే, నువ్వేదైనా పుణ్యం చేసి ఉంటే ఈ ఓడ ఎక్కిస్తాం, లేదంటే నువ్వు ఈ నదిని ఈదుకుంటూ వెళ్లాల్సిందే అని అక్కడ ప్రజలు చెబుతారు. తత్వాన్ని గ్రహించిన మునీశ్వర్లు దానం చేయటాన్ని వితరణాన్ని వ్యవహరించారు. అలాంటి వితరణ చేసిన వాళ్లే వైతరణి నదిని దాటడానికి సమర్థులు. అందుకే ఈ నదిని వైతరణి నదిని పేరు వచ్చింది. వైతరణి నది యమలోకానికి చేరే మార్గంలో అడ్డంగా ప్రవహిస్తుంది. ఇది ఎంతో లోతైనది, భయంకరమైనది. వైతరణి నది పేరు వింటేనే భయం కలుగుతుంది. వైతరణి నది 100 ఆమడాల వెడల్పుతో, చీము నెత్తురు ప్రవాహంతో, మాంసపు బురదతో, ఎముకల గుట్టలతో అత్యంత జిగుత్సకరంగా ఉండి భయాన్ని కలిగిస్తుంది. ఆ నదిలో పడ్డ వాళ్ళను ఎవ్వరూ రక్షించలేరు. పాపాత్మలు వైతరణిలో పడి అందులోని సుడిగుండాలు చిక్కి పాతాళం దాకా వెళ్లి మళ్లీ తిరిగి వెనక్కి వస్తారు. ఈ విధంగా ఆత్మ ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఎలాగో అలా వైతరణి నది దాటుకుంటూ యమలోకానికి వెళ్తారు. చిత్రపురి వెళ్లిన ప్రేతాత్మలతో అక్కడి పల్లెవాళ్లు, జీవుడా, పోనీ నువ్వు జీవించి ఉన్నప్పుడు కనీసం ఒక గోవునైనా దానం చేశావా? చేసి ఉంటే చెప్పు, ఈ ఓడ మీద నిన్నెక్కించుకుని నది దాటిస్తాము. అది చేయకపోతే నీకు ఈ ఓడ ఎక్కే అర్హత ఉండదు అని అంటారు. అప్పుడు ఆ జీవుడు, అయ్యో నేనెంత అవివేకిని, కనీసం నేను ఈ దానం కూడా చెయ్యలేదే, అందుకే కదా నాకు ఈ దుస్థితి కలిగింది అని విలపిస్తాడు. పాపాత్ముడైన ప్రేతుడు విలపిస్తున్నప్పటికీ యమకింకరులు జాలి చూపించకుండా అతడిని ఎత్తి వైతరణిలో పడివేస్తారు. అలా నదిలో పడ్డ ప్రేతుడి ముఖానికి ఒక ఇనుప కంచెను గుచ్చి చేపలు లాక్కెళ్ళినట్టుగా అవతలి ఒడ్డుకు ఆత్మను లాక్కెళ్తారు. నది అవతలి తీరానికి చేరాక ఆత్మ పుత్రుడు సమర్పించిన పిండాన్ని ఆరగించి ఆకలి తీర్చుకుంటుంది. వైతరణి నది దాటి వచ్చిన ప్రేతుడు బాహుబల పట్టణాన్ని చేరుకుని అక్కడ కొన్ని గడియలు విశ్రాంతి తీసుకుంటాడు. ఆ నగరంలో ఉన్నప్పుడు తన పుత్రుడు ఏడవ మాసకంలో సమర్పించిన పిండాలను భక్షిస్తాడు. అలా పట్టణం నుంచి బయలుదేరి ఏడుస్తూ ఆకాశ మార్గంలో దుఃఖమైన నగరానికి చేరుకుంటాడు. దుఃఖపురంలో ప్రేతుడు తన కర్మలను పాపాలను తలుచుకుని దుఃఖిస్తూ చేసేదేమి లేక 8వ మాసంలో తన వారసులు అందించిన పిండాలు తిని కడుపు నింపుకుంటాడు. తిరిగి ఆక్రందపురానికి చేరుకుంటాడు. ఇక్కడ ఎందరో ప్రేతల ఆక్రందనలతో నిండి ఉంటుంది. ఎంతో మంది దారుణంగా విలపిస్తుంటే చూసి మతిచెడి ప్రేతుడు తాను కూడా దిక్కుతోచగా వారితో పాటు రోదిస్తూ ఉంటాడు.
అక్కడ 9వ మాసకంలో పెట్టిన పిండాలను భక్షించి ఎంతో కష్టంగా సుప్తమైన నగరానికి వెళ్తాడు. సూప్త నగరం. ఈ నగరం పేరుకు తగ్గట్టుగానే వేడిగా శరీరాన్ని కాల్చేలా ఉంటుంది. ఈ నగరానికి చేరిన ప్రేతుడు శరీరం అంతా వేడెక్కిపోయి ఎంతో వేదన పడతాడు. 10వ మాసంలో తన వారిచ్చిన పిండాలు తిని తిరిగి రౌద్రపురానికి బయలుదేరతాడు. రౌద్రపురం ఎంతో భయంకరకంగా ఉంటుంది. అక్కడికి 11వ మాసానికి ప్రేత జీవుడు చేరుకుంటాడు. ఆ పట్టణంలో ఎన్నో భయంకరమైన సంఘటనలు చూసి తీవ్రమైన దుఃఖాన్ని పొందుతాడు. తన వారసులు 11వ మాసకంలో పెట్టిన పిండాలను భుజించి అక్కడి నుంచి పయోవర్షపురానికి బయలుదేరతాడు. ప్రేతుడు ప్రయాణం చేస్తున్న 14వ నగరం పయోవర్షపురం. ఆ నగరంలో దారపాతగా వర్షం కురుస్తూనే ఉంటుంది. ఆ నగరానికి చేరిన ప్రేతుడు వర్షంలోనే తడుస్తూ ఎన్నో బాధ అనుభవిస్తాడు. అక్కడ తను ఉండగానే తన వారు సంవత్సరం పూర్తి అవ్వకుండా ఇచ్చే పిండాలను భక్షిస్తాడు. సంవత్సరం పూర్తి అవ్వగానే శీతాండమైన నగరానికి చేరుకుంటాడు. ప్రేతుడు ప్రయాణం చేస్తున్న 15వ నగరం శీతాండపురం. ఇది అత్యంత చల్లదనం కలిగిన ప్రదేశం. ఇక్కడ ఎప్పుడూ మంచు కురుస్తూనే ఉంటుంది. భయంకరమైన చలిలోకి ప్రవేశించిన ప్రేతుడు తీవ్రమైన చలి బాధలు అనుభవిస్తూ దారుణంగా విలపిస్తాడు. ఆ నగరంలో జీవులు బాధలు అనుభవిస్తూ సంవత్సరం పూర్తయిన తర్వాత పుత్రులు సమర్పించే అంబిక పిండాన్ని భుజించి కొద్దిగా బలాన్ని పుంజుకుంటారు. ఆత్మ ప్రయాణం చేస్తున్న 16వ చివరి నగరం మహాభీతిపురం. సంవత్సరికం పూర్తయిన తర్వాత ప్రేత జీవుడు యముడి పట్టణానికి దగ్గరలో ఉన్న మహాభీతిపురానికి చేరుకుంటాడు. ఆ నగరంలో చేరగానే ప్రేత శరీరాన్ని విడిచిపెడతాడు. బుటనవేలంత పరిమాణంలో వాయువుతో సహా 17 తత్వాలతో కూడిన సూక్ష్మ శరీరాన్ని జీవుడు పొందుతాడు. అయితే దానితో పాటు పూర్వజన్మలో చేసిన కర్మల ఫలితాన్ని అనుభవించడానికి ఒక యాతన శరీరాన్ని పొంది యమభటుతో కలిసి ఆకాశ మార్గంలో తిరుగుతాడు. ఇంతటితో జీవుడి కర్మ ఫలితాలు అనుభవించినట్టు కాదు. ఇది కేవలం యమపురి ప్రయాణం మాత్రమే. దక్షిణ ప్రయాణ మార్గం తర్వాత అత్యంత భయంకరమైన యమపురి 4 ద్వారాలుంటాయి. ఇలా జీవుడి కష్టాల ప్రయాణం గురించి, మోక్ష మార్గం గురించి వివరిస్తూ శ్రీహరి గరుత్మంతుడికి వివరించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మ ప్రయాణం ఈ 16 నగరాల వివరణ మీకు నచ్చినట్లయితే please like and support and subscribe my channel. Thanks for watching.